హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక నాలుగు డిఏలపై ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో విద్యారంగం, టీచర్ల సమస్యలను పరిష్కరించేందుకు ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే పెండింగులో ఉన్న నాలుగు డిఏలను మంజూరు చేస్తామని, అలాగే పీఆర్సీ అమలు విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్నారు. ఇక మంగళవారం హైదరాబాదులో తెలంగాణ స్టేట్ టీచర్స్ యూనియన్ నూతన డైరీని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్లాతో కలిసి మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు పలు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకుపోయారు. దీనిపై మంత్రి స్పందిస్తూ మూడు వందల పదిహేడు జీవో కారణంగా నష్టపోయిన టీచర్లకు న్యాయం చేస్తామని, అలాగే స్పౌజ్ బదిలీల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇక రెండు వేల మూడు డిఎస్సి టీచర్లకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేసే అంశం ప్రభుత్వం పరిశీలనలో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఎస్టీయూ నేతలు పాల్గొన్నారు.